ఇక్కడ ఏదైతే బోయిన్ చెరువుకు సంబంధించి చూసుకుంటే ఈ బోయిన్ చెరువు ఇప్పటికే ఎన్ని 56 చెరువులుగా గుర్తించినట్టు. సో ఈ చెరువులకు సంబంధించి ఏదైతే బోయిన్ చెరువుకు సంబంధించి చూస్తే ఇక్కడంతా పేద కుటుంబీకుల్లో ఉన్నారని ఇక్కడ ఉన్న నివాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ మనం అక్కడ విజువల్స్ చూస్తున్నాం. సో ఏవైతే కార్నర్కి చెరువుకు ఆనుకున్న బిల్డింగ్లన్నీ సో అవి 90 నుంచి 100 మంది కుటుంబీకులకు నోటీసులు కూడా జారీ చేశారు. సో దీనికి సంబంధించి ఏదైతే అధికారులు దీన్ని ఇంకా లోతుగా ఏదైతే ఎంక్వైరీ చేస్తున్నారన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మొత్తం అధికారులు మొత్తము 90 నుంచి 100 కుటుంబాలకు నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు ఏదైతే ఈ రైట్ సైడ్లో కనిపిస్తున్నటువంటి నివాసాలు ఏవైతే చెరువుకు ఆనుకొని ఉన్నాయో సో ఇవన్నీ అక్రమ కట్టడాలుగా అధికారులు గుర్తించారు. సో దీనికి ఏదైతే ఇక్కడున్న ప్రజలు మాత్రం ఏదైతే మేము 50 నుంచి 70 గజాల లోపే మేము కట్టుకున్నాము, అది కూడా 40-50 ఏండ్ల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. సో దీనికి సంబంధించి మా ఇల్లులు ఏవైతే కూల్చొద్దు అని ఇక్కడున్న నగరవాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ అధికారులు మాత్రం 7 రోజుల్లో మీరు ఇది ఖాళీ చేసి వెళ్లాల్సిందిగా వాళ్ళకు నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏదైతే బోయిన్ చెరువుకు సంబంధించి బోయిన్ చెరువుకు ఆనుకొని ఏవైతే ఇల్లులు ఉన్నాయో సో అక్కడ వెళ్ళి మనము ఏదైతే అడిగి మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఇందాక ఏదైతే బోయిన్ చెరువు దగ్గర వద్ద ఉన్నామో అక్కడ నుంచి ఇక్కడ ఏదైతే నోటీసులు ఇచ్చిన ఇల్లుల వద్ద మనం ఉన్నామో సో ఇక్కడ ప్రజలు చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు నోటీసులు ఎప్పుడు ఇచ్చారు, ఏమని చెప్పారు?
10 రోజులు 10 రోజులు అవుతుందండి వచ్చి ఇటు. ఇప్పుడు వచ్చి నోటీసులు వచ్చి రోజు ఒకరు ఇట్లా వస్తారు పోతురు. ఎంపీ వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు, అందరు ఫిర్యాదు జరిగింది. వాళ్ళకి ఫిర్యాదు అయితే వచ్చారు, మేము కాపాడుకుంటాం, ఎక్కడ పోవు ఏం కథ అని చెప్పారు. రోజుకి ఇదే లేదు, రోజు ఈ వాళ్ళు వస్తారు, ఆ వాళ్ళు వస్తారు, మాకు పొద్దున్నే భయం అవుతుంది.
కానీ హైడ్రాకు సంబంధించి చూస్తే అధికారులు చిన్న పెద్ద లేకుండా వాళ్ళు పని చేసుకుంటూ వెళ్తున్నారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు?
మామూలు అంతా పని చేసుకుంటే వాళ్ళం, చేస్తాం అయితే పొద్దున్నే పని చేస్తే బతోళ్ళం అయితే. ఇట్లాంటి వాళ్ళని చేస్తే ఎట్లా? పెద్ద పెద్ద వాళ్ళని చేయరు. మా చిన్న చిన్న వాళ్ళు అన్ని మీకు ఇంట్లో పడుతున్నాయి, చిన్న ఉన్న ఇండ్లు అన్ని చిన్న చిన్న గుడిసెలు ఇండ్లు ఇవి ఇట్లాంటివి ఇవాళ కట్టిన ఒక 50-60 ఏళ్ళ నుంచి ఉన్నాయి ఇవి. కొత్తగా అంటేనేమో కొత్త ఐడి చేయరు మేము దాంట్లో. ఇవి వెనక నుంచి ఉన్నాయి కదా, టెక్స్లు ఉన్నాయి, ట్యాక్స్ ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. ఇంత వచ్చినా కూడా ఇట్లా చేసుడు ఏంది? ఇవాళ ఈయన సీఎం కొత్త సీఎం కాదు, అప్పుడు Congress ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చారు ఇది. ఇప్పుడు కొత్తగా అంటే ఇవ్వలేదు. ఇప్పుడు గత 45-50 సంవత్సరాలు Congress ప్రభుత్వం ఉంది, అప్పుడే ఇచ్చారు కదా. ఆ ముఖ్యమంత్రులు వాళ్ళు ఉన్నప్పుడే ఇచ్చారు కదా. మరి ఇలా కొత్తగానే అయితే రాలేదు గవర్నమెంట్. మధ్యలో ఒక టీఆర్ఎస్ టీడీపీ చేసింది, అప్పుడైతే ఏం చేయలేదు. మరి నువ్వు కొత్తగా వచ్చినావు ఇప్పుడు, అప్పుడు Congress ప్రభుత్వం ఇచ్చింది కదా మీకు ఈ డ్రైనేజీలు పర్మిషన్లు టెక్స్లు కూడా కడుతున్నాం. ఇవన్నీ కట్టాక ఇప్పుడు కొనుక్కుంటే మామూలు ప్రజలు పెద్ద పెద్ద వాటికి ఓర్రి.
సో హైడ్రాకు సంబంధించి చూసుకుంటే ఏదైతే అక్రమ కట్టడాలను కూల్చివేతమని చేస్తామని అంటున్నారు.
అక్రమాలు కట్టిన వాళ్ళు చేసండి. మేము కొనుక్కొని కట్టుకున్నాం కదా, కష్టం చేసి రూపాయి ఆడడానికి కష్టం చేసి అక్రమ ఆక్రమించడం ఎవరు మేము కొనుక్కున్నాం కదా, కొనుక్కొని కట్టుకున్నాం, అందరూ పైసలు పెట్టి కొనుక్కొని కట్టుకున్న వాళ్ళు చిన్న చిన్న రూములు వేసుకొని బతోళ్ళం. అక్రమం చేసుకుని ఒక పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి, వాళ్ళకి కొట్టండి, మేము వద్దంటలేము. మేము కట్టుకున్నాం కదా కొనుక్కొని అన్ని 50 గజాలు, 60 గజాలు, 80 గజాలు ఏ ప్లాట్ కూడా 50, 60, 80 ఈ గజాలన్నీ ఉన్నాయి.
సో ఎన్ని గజాలలో కట్టుకున్నారు అందరు?
మాకు పెద్ద ఓ 200 300 ఉన్నాయంటే కూలగొట్టండి, అది కూడా బాధ.
ఎంతమంది కుటుంబీకులకు నోటీసులు ఇచ్చారు?
దగ్గర దగ్గర ఇక్కడ 125 మందికి ఇక్కడ వచ్చినాయి కుటుంబాలు, 200 చిల్లర కుటుంబాలు ఉంటాయి. కొంతమందికి ఇస్తామని మళ్ళీ అందరూ ఇటు ఇచ్చిన పబ్లిక్ రాగానే వెళ్ళిపోయారు వాళ్ళు. అట్లా ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు. అది మా జాగాలు మా కావాలి, మా ఇల్లు మాకు ఉండాలని జరిగి ఇక్కడి నుంచి జరిగే పరిస్థితి లేదని చెప్పి కోరుతున్నాం మేము.
మరి ఏం కోరుతున్నారు మరి మీరు ఇప్పుడు? మీరు
వేరే ఏం లేదు, ఏటి తిరిగి ఇళ్ళకి వెళ్ళి వెళ్ళదు, ముచ్చట్లేదు, ఎంతవరకైనా పర్లేదని మేము కొట్లాడుతున్నాం.
సో చూశారు కదా, మొత్తానికి ఏదైతే 50 నుంచి 80 గజాల లోపే ఇక్కడ ఉన్న ఇల్లులు అని చెప్తున్నారు. సో కానీ హైడ్రా అధికారులకు సంబంధించి మాత్రం వాళ్ళు నోటీసులు ఇచ్చి వెళ్ళడం జరిగింది. చెప్పండి, మీ పేరేంటి, మీరు ఇక్కడే చెప్పండి, ఏంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ?
కొమరయ్య.
ఎన్ని రోజులు నోటీస్ ఇచ్చింది?
30 సంవత్సరాల సంది ఉంటున్నాం మేము. మన 21 తారీఖు నుంచే నోటీసులు ఇచ్చారు. కూల కొడతాము, కాల్ చేయాలి అది అని చెప్పి అంటారు. కాల్ చేయమని చెప్పి మేము అంటున్నాం. కాల్ చేస్తే మాత్రం మాకు అక్కడే ఆధారం ఏం లేదు. దబ్బున చేసి మిషన్ పెట్టి కూల కొట్టినా మేము ఈయనే సావాలి, లాభం లేదు మాకు. అంతే, మేము చేసుకుంటే బతికేటోళ్ళం, లేకపోతే లేదు. గరీబోళం. మా గరీబోళం కూల కొడితే ఏమొస్తుంది? ఉన్నోని కూల కొట్టినా కానీ అది మంచి ఇదైతే ఈడ కాకపోతే ఇంకొకడు కట్టుకుంటాడు. ఒక్కొక్కడు 4 అక్కలు ఆపుకుంటారు ఒక్కొక్కడు. మాకు ఉన్నదే చిన్న గూడు, 50 గజాలు గూడు. 50 గజాలు కూడా కొట్టినాక మా బతికేంది
సో మీరు ఏమైనా మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎవరైనా కలిసారా?
అని
మీరు కలిసే ప్రయత్నం చేశారా?
కలిసి వచ్చురు, వస్తురు, వీళ్ళు వస్తురు, వాళ్ళు వస్తురు, ఏం కాదు మీకు ఏం ప్రాబ్లం కాదు అని చెప్పి అంటున్నారు మాకు. అంతే.
మీ పేరేం పేరు?
నా పేరు ఐలే.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటారు?
40 ఏళ్ళ 40 ఏళ్ళ సంది ఉంటున్నా. ఇవాళ రాలే.
పిల్లలు
ఇక కూల కొడతాం కూల కొడతాం అని ఇప్పుడు వస్తారు. మేము కూలీనాలు చేసుకుంటున్నాం. కూల కొడితే ఎక్కడ పోయి బతకాలి? ఏ ఉండాలి? ఏ ఇంట్లో ఉండాలి పోయి? ఈ గూడు ఉంటుందా మాకు? చిన్న ఏదైనా కష్టం చేసుకోవచ్చు, అలా తిరిగిపోతాం కుక్కాడు, అది కూడా పండుకోవద్దా? అంటే ఎక్కడ పోతాం ఇప్పుడు? ఊళ్ళు ఉంటే అమ్ముకొని వచ్చి కొన్నా. ఇప్పుడు ఏమి ఉండాలి ఇప్పుడు కూల కొడితే?
జాగ్రత్త కూడా అమ్ముకొని వచ్చి.
సో చూస్తున్నారు కదా, సో మొత్తానికి ఇది ఇక్కడ 40-50 ఏళ్ళ నుంచి వీళ్ళు కొనుక్కొని ఉండడం జరుగుతుందని చెప్తున్నారు. సో మనం మహిళలు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, మీకు ఎన్ని రోజులు నోటీస్ ఇచ్చి?
నాకు చెప్పండి రాదు.
ఎన్ని రోజులు నోటీసులు ఇచ్చి ఎన్ని రోజులు?
మాకు రేపు గురువారం వస్తే 15 రోజులు అయ్యి వచ్చి వచ్చింది.
ఏమన్నారు అధికారులు, ఏమంటారు?
మాకేమన్నారు, మా అసలు దేవుడికి ఎరకయ్యా, అన్నం నీళ్ళ ముగ్గురు అమ్మాయిలు ఈ వయసులో మేమేం చేయగలుగుతాం?
సో చూస్తున్నారు కదా, సో వారు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ. సో మీ పేరు చెప్పండి.
నా పేరు గట్టయ్య సార్.
చెప్పండి, ఇప్పుడు ఎన్ని రోజులు నోటీసులు ఇచ్చి ఏమని అంటున్నారు అధికారులు?
ఈ 21కి ఇచ్చారండి నోటీసులు. ఇప్పటికి 10-15 రోజుల దాకా అవుతుంది. నోటీస్ ఇచ్చిలే వెళ్ళారు. కొద్దిగా ఆలోచించాలి హైదరాబాద్ కూడా, ఇది గరీబ్ వాళ్ళను చూడాలి. మీరు స్వయంగా వచ్చి నేను పరీక్షించాలని చెప్తున్నాను నేను. ఇప్పుడు మీరు వచ్చి స్వయంగా వచ్చి పరిశీలిస్తే మీకు కూడా అర్థమవుతాయి, వీళ్ళు కొత్తగా కట్టుకున్నారా, వీళ్ళు ఆక్రమించి కట్టుకున్నారా, పాత ఇల్లు అని అర్థమవుతాయి కదా. ఇట్లా ఊలగొట్టు కూడా పోతే మరి హైదరాబాద్లో 40% మొత్తం ఖాళీ అయిపోతుంది. మరి
సో ఏం చెప్తారు మీరు అధికారులకు ముఖ్యంగా?
అధికారులకు ఏంటంటే జర అధికారులు ఏంటంటే గరీబ్ వాళ్ళని ఇష్టపడి జర పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకుంటే జర మంచిది.
మంచి.
ఇప్పుడు మీరు చేసే మీ గేట్ వాల్యూ కాదు మా బతుకంత. ఇప్పుడు 40-50 గజాలు ఇల్లు ఉన్నాయి అట్లా, అది నేను చెప్పేది కదా. ప్రభుత్వానికి కోరేది అది.
సో ఇక్కడ ఇక్కడ మహిళలు కూడా మనకు భారీ పెద్ద ఎత్తున ఉన్నారు.
ఇంకా గరీబోళ్ళు ఇచ్చిపెట్టాలని నేను కోరుతున్నాను.
సో వాళ్ళు ఏదైతే సంబంధించి ఇది 86లో అయినట్టు రిజిస్ట్రేషన్ సంబంధించి పంచాయతీ, గ్రామ పంచాయతీ నుంచి ఏదైతే సర్టిఫైడ్ కాపీ తీసుకున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి మీకు నోటీస్ లేదేమో, నోటీస్ ఇచ్చింది నోటీస్.
నోటీస్ ఉంది చూడు.
సో దీనికి ఏదైతే వీళ్ళు ఎన్ని కాగితాలు పట్టుకొని తిరగడం జరుగుతుందో, సో దీనికి ఎం లక్ష్మమ్మ దానికి సంబంధించి
ఎం హరి, ఎం లక్ష్మణ్ సన్న.
సో వీరు ఏంటంటే 86లో వీళ్ళు కొన్నారు. సో వీరి అధికారులు ఏదైతే ఇక్కడ వచ్చి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ నోటీస్ సంబంధించి చూసుకుంటే notice U/S 55 of AP TA irrigation act 1357 firstly and US of the AP 23 of the AP water and land and trust act 2002. So ఏంటంటే సబ్జెక్ట్ ముఖ్యంగా చూసుకుంటే ల్యాండ్స్, ట్యాంక్స్ అయితే మేడ్చల్ మల్కాజ్గిరి డివిజన్కి సంబంధించి ఈ బాలానగర్ మండల్ హసింపేట్ విలేజ్ సంబంధించి. సో ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్న FTL buffer zone of Boin Cheruvu Hazimpet village notice అని ఏదైతే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి బోయిన్ చెరువుకు FTL buffer కింద వీళ్ళు నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మనం ఒక పెద్ద ఆవిడ ఉంది, మనం మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరేమో,
నా పేరు ఎం చంద్రకళ.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు ఇక్కడ, ఏమని పోయారు అధికారులు?
నా అత్తొల్ల అత్త, నా అత్త, నేను, నా కోరళ్ళు, నా మన్మళ్ళు ఎన్ని అయింది? 5 తరాలు.
అవుతారు.
5 తరాల నుంచి మాకు ఈ ఒక్క కాగితం కూడా రాలేదు మాకు. ఇది వట్టు అనుకొని ఒక పుల్ల కూడా మాకు కాళ్ళకి నాటలేదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇందిరమ్మ ఉండే, ఇందిరమ్మ ఇంటింటికి టీవీ లేకుండే. అప్పుడు ఇందిరమ్మ తీసిన టీవీలు ఏదో ఒక జాగాలు ఉంటుండే టీవీలు అవి. ఇందిరమ్మ చచ్చిపోయినాకలా ఇందిరమ్మ కొరకెక్కిండు. ఇందిరమ్మ కొరకు కూడా మాకేం చేయలేరు, లాభమే చేసిండు, స్తంభాలు వేసిండు, కరెంట్లు ఇచ్చిండు ఇందిరమ్మ కొరకు. దాని తర్వాత ఇందిరమ్మ కొరకు చంపేసిన తర్వాత ఎన్టీ రామారావు ఎక్కిండు. ఎన్టీ రామారావు కూడా మాకేం చేయలేరు. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి ఎక్కిండు. రాజశేఖర రెడ్డి కూడా మాకేం చేయలేరు, మాకు లాభమే చేసిండు, మాకు పుల్ల కూడా నాటనీయలేరు. దాని తర్వాత ఈయన Chandrababu నాయుడు కూడా 10-12 ఏండ్లు చేసిండు, ఆయన కూడా మాకేం చెప్పలేరు. దాని తర్వాతనేమో KCR వచ్చిండు. KCR కూడా మోరీలు, డేనిస్లు, అవి ఇవి, రోడ్లు, నల్లలు అన్నీ మాకు సవలత్ చేసిండు. సవలత్ చేసినాకలా మేము అన్ని సవలతులు ఉన్నప్పుడు నీకేమో ఇంటి ట్యాక్స్ కడుతున్నాం, ఇంటి పన్ను కడుతున్నాం, కరెంట్ బిల్లు కడుతున్నాం, నల్ల బిల్లు కడుతున్నాం, డేనిస్ పన్ను కూడా కడుతున్నాం, మేము డేనిస్ల పన్ను కూడా కడుతున్నాం. అప్పుడు మాకెందుకు ఇవ్వాలి? గ్యాస్నే దీపం మీద ఉన్నాం మేము, పిరకలలో వండుకొని తిన్నాం, కట్టెలలో వండుకొని తిన్నాం, మాకెవరు పుల్ల నాటలేరు. ఇంత ఇంత గుడిసెలలోనే ఉండాలన్నా మేము. ఇప్పుడేమో జర ఇల్లు కట్టుకుందాం అనుకో, ఇల్లు కట్టంగానే నీ కళ్ళల్లో మన్ను పడ్డాదురా, నీ పెళ్ళం లేదారా, నీ అమ్మ లేదారా, నా అసలు నీకు కూడా అమ్మ ఉండొచ్చు, ఇదేందిరా 100 గదాలు, 50 గదాలు, 60 గదాలు, 70 గదాలు అంతనే ఉంది కదా, 40 గదాలు, దానికన్నా ఎక్కువనైతే ఏం లేదు కదా. అర్జెంట్ బస్ అంటే అర్జెంట్ బస్. పోసమ్మ గుడి కూడా అంట పెట్టిపోతావా? పోసమ్మ గుడి కూడా అంట పెట్టిపోతావా? పోసమ్మ తల్లి లేనిది మనం ఏరున్నాము, అమ్మ లేనిది మనం ఏరున్నాము, గంగమ్మ లేనిది ఏరున్నాము.
సో ఏమన్నారు అధికారులు వచ్చి ఏం నోటీస్ ఇచ్చి ఏం చెప్పిపోయారు మీకు? ఎన్ని రోజులలో?
ఏం లేదు. ఏ రోజులలో కాల్ చేయాలి, ఇల్లు గులు కొడతాం. ఎందుకమ్మా నువ్వు ఇల్లు గులు కొట్టేది? నేనంటే నేను రేస్ అయినా, ఓ పెద్దమ్మ రేస్ ఎందుకైతే నువ్వు కూసోపో అంటున్నాను. నేను ఎందుకు కూర్చుంటా అనుకుంటే బయటికి వెళ్ళినా. బయటికి వెళ్ళంగానే ఇక ఇవ్వలేము సపోర్ట్ చేస్తాను, నేను ఒక్కదాన్ని ఏం చేయాలనుకో నా తను నేను గమ్ముకున్నా.
ఎన్ని గజాలలో ఉన్నాయమ్మా ఇల్లులు మీవి?
ఇగో నాది ఉంది నాయన, ఏంది 2 గదాల నరలు ఉంది. నా పెద్ద కొడుకుంటారు, చిన్న కొడుకుంటారు, నాది ఉంది. నేను కూడా నేనేరా బతకాలి. నాకేమో కిందికి ఇచ్చిండ్రు, ఇద్దరేమో పైకున్నారు. అంత ఉంది ఇంత ఉంది.
మరి అధికారులు మాత్రం ఏదైతే అక్రమ కట్టడాలు ఇవన్నీ అక్రమంగా కట్టినాయి కాబట్టి మేము కూల్చివేస్తామని అంటున్నారు కదా.
మేము ఎక్కడ పోము, మేము ఈయనే ఉంటాం. చంపేస్తే చంపేయమను. ఏది మిషన్ వస్తుందో ఆ మిషన్ మీద వాడు చచ్చిపోతా, ఆడేం చేస్తాడో చేసుకోమని చెప్పు. నా పిల్లలు ఏం కావాలి, ఇంత బుడ్డ బుడ్డ పిల్లలు ఏం కావాలి, ఇగో ఈయన పిల్లలు ఏం కావాలి, ఈయన ఏజ్ ఎంత ఉంది?
ఎంతమందికి ఇచ్చారు? ఎన్ని కుటుంబాలకు ఇచ్చారు?
20, 25, 20, 120 ఎంత 130, 130 ఇండ్లకి ఇచ్చిండట. ఏం పెద్దగా ఉన్నాయి చెప్పు. ఉన్నోళ్ళేమో కట్టుకుండ్రు, లేనోళ్ళేమో అట్లనే ఉన్నారు. బ్యాంక్ లోన్ తీసిండ్రు, సొమ్ములు అమ్ముకుండ్రు, ఏం అమ్ముకుండ్రు, కట్టుకున్నాము. కట్టుకున్నందుకు ఏముంది నీకు? నీకేం లుచ్కాన్ చేస్తా? లేకపోతే నీ ఇంటికి వచ్చేసి ఇంత చాయ్ పోయమంటున్నామా, లేకపోతే ఇంత బిచ్చం ఇవ్వమంటున్నామా, లేకపోతే ఇంత కూర ఇవ్వమంటున్నామా, లేకపోతే బిస్కెట్లు ఇవ్వమంటున్నామా?
ఏం చెప్తారు ప్రభుత్వానికి? ఏం చెప్తారు?
నాకేమొద్దు, నాది మాకే కావాలి, మాది మాకే కావాలి. నువ్వు ఎక్కడ ఇస్తానా కానీ మాకొద్దు, ఇది మాకే కావాలి. నీ తానికి వస్తలేము, నీ తానికి అరుగుతలేము మేము. నీకు మా ఇళ్ళల్లో నీళ్ళు వచ్చిన నీకు వచ్చింది అనుకోని అడిగినామా? అడగలేము కదా. మేము బురదలు ఉన్నా కానీ నీకు వచ్చి అడిగినామా? మేము ఇన్నేళ్ళు ఇంద్రం ఉన్నప్పటి నుంచి కూడా మేము అడిగినామా? ఎవ్వరికి మేము అడగలేము.
చెప్పండి బ్రదర్, మీరు చెప్పండి, మీ పేరేంటి, అసలు ఎంతమందికి ఇక్కడ ఇచ్చారు నోటీసులు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ నా పేరు హరి అండి. నేను ఇక్కడ అందరికీ 200 మెంబర్స్కి ఇచ్చారు. అయితే
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
200 మెంబర్స్కి ఇచ్చారు కదా, ఇది మా ఇల్లు బఫర్ జోన్లో ఉన్నట్టే నోటీస్ వచ్చింది.
నా అత్తోళ్ళ అత్త, నేను, నా
అయితే అందరు ఇట్లా
సో
కోడళ్ళు,
కట్టుకున్నాం
కంపల్సరీ కూల్స్తా అంటున్నారు సార్, దీనికి ఏమంటారు మీరు?
నా మన్మలు, నా మన్మలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నా కోడళ్ళకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
సార్. అంటే మేము ఉండేది 10-20 గజాలలో సార్. అంటే అందరు గుడిసెలలో ఉన్నారు.
మేము ఏడికి పోవాలి?
అయితే మేమేం చేసినామంటే ఇట్లా చిన్న గుడిసెలలో ఉన్నాం కదా అని అట్లనే ఉన్నాం సార్. అయితే మేము బయటికి వెళ్ళినాం, పనికి వెళ్తాం కదా సార్.
మేము యాడికి పోవాలో చెప్పు ఇప్పుడు.
అయితే పైనకి వెళ్ళి వచ్చినాక ఇంటికి నోటీస్ వచ్చిందని ఇచ్చారు సార్.
ఆడి మూతి మీద వేయాలా, లేకపోతే ఆడి పెళ్ళ మూతి మీద వేయాలా?
ఇచ్చినాక తీసుకున్నాం.
నా అసలు తల్లి లేదా?
తీసుకొని ఇట్లా చదువుకుంటే ఇట్లా నోటీస్ వచ్చిందని చెప్పారు.
తల్లి లేదా?
అయితే ఇట్లా మూసుకున్నాం
ఏం చెప్తారు గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి సర్కార్కి ఏం చెప్తారు మీరు?
ఆయనకి పెళ్ళాం లేదా?
సార్. పేదల దగ్గర ఎందుకు వస్తారు సార్ అని అడుగుతున్నాం అంతే
అక్క చెల్లెలు లేరా?
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇక్కడ ఏదైతే 100 నుంచి 125 కుటుంబీకులకు నోటీసులు ఇచ్చినట్టుగా వీళ్ళంతా చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి ఏదైతే ఇక్కడ ఒక పోచమ్మ గుడి ఉంది, ఆ పోచమ్మ గుడి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఏదైతే బోయిన్ చెరువుకు సంబంధించి చూసుకుంటే మనం బోయిన్ చెరువు పక్కకు ఆనుకునే ఏవైతే ఈ ఇల్లులన్నీ కనబడుతున్నాయో, సో ఇవన్నిటికీ ఈ ఇల్లులందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే అన్న మీ పేరు చెప్పండి. సో మొత్తానికి ఇక్కడ ఏదైతే కుటుంబీకులు 125 కుటుంబీకులకు నోటీసులు ఇచ్చి వెళ్ళడం జరిగింది. సో 7 రోజులలో ఏదైతే 7 రోజుల్లో అధికారులు కూల్చివేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తున్నట్టు ఉంటారు. సో ఇంకొంత మహిళలు ఉన్నారు మనతో పాటు, మనం అడిగి తెలుసుకుందాము. సో అమ్మ మీ పేరేం పింటమ్మా?
నా పేరు తిరుపతమ్మ సార్.
తిరుపతమ్మ. సో మీకు కూడా నోటీసులు ఇచ్చిరా?
అన్ని అందరికి ఇచ్చారు సారు, నోటీసులు వచ్చినాయి, అన్ని వచ్చినాయి. మేము ఆ సార్ ఉన్నప్పుడు మాకు కరెంట్ బిల్లులు వచ్చినాయి, నల్ల బిల్లులు వచ్చినాయి, ఇచ్చిండు సారు KCR సారు. మాకు అన్ని సాయం చేసిండు. మా పిల్లలకు పింఛన్ వచ్చింది. ఇప్పుడు పింఛన్ లేదు, ఆయనకేం లేదు. 4 నెలల నుంచి ఆయనకేం లేకుండా మమ్మల్ని ఇట్లా గోసెట్టుకుంటున్నాడు సార్ మమ్మల్ని. ఆయన రేవంత్ రెడ్డి సారు అది తప్పు, వెనక గుంజుకొని దయచేసి ఆయన మా ఇండ్లు మాకు కావాలి. మమ్మల్ని చంపితే తీసుకొని, చంపి తీసుకొని, చంపకుండా మమ్మల్ని మాకు గుంజుకుంటే మేము నష్టపడతాం. మేము అట్టుగా మా ఊసురు కలకల కన్నీరు, అది న్యాయం కాదు సారు. మా ఇండ్లు కావాలి మాకు. మా పిల్లలు చదువుకుంటలేదు, చదువుకోకుండా చేయకుండా మేము కష్టపడి రూపాయికి రూపాయి కష్టపడి కొనుక్కున్నాం అప్పుడు 30 ఏళ్ళ కింద. అప్పుడు లేని నీళ్ళు ఇప్పుడు ఎట్లా వస్తాయి సారు నీళ్ళు? ఇప్పుడు KCR వచ్చిన ఆయన 10 ఏళ్ళ నుంచి వచ్చిండు. మరి ఆయన చేయండి ఈయనకు ఎట్లా అర్థమయ్యి ఎవరో వచ్చి ఎవరో చెప్తే వాళ్ళ ఇళ్ళకి నోటీసులు ఇస్తే మా ఇంట్లోకి ఇస్తాడా చెప్పు? తిరుపతి అటు ఎవరు తిరుపతి.
సో ఇది ఏదైతే చూస్తున్నాం కదా మనం చంద్రయాన్ సంబంధించి ఇది greater municipal corporation GHMC property tax కూడా వీళ్ళు కడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ. సో దీనికి సంబంధించి ఇంకా మీరేమేం కడతారమ్మా? కరెంట్ బిల్లు, ట్యాక్స్,
కరెంటు బిల్లులు, నల్ల బిల్లులు, ఇంటి ట్యాక్సులు కడతాం మేము, అన్ని చూసుకుంటున్నాం సారు. ఆయన ఇస్తాడు అన్ని. అది తప్పు, మమ్మల్ని ఇట్లా న్యాయం చేయకు అని వెనక గుంజుకోమని సారు. మేము ఏదో రూపాయికి రూపాయి
మీరు అడిగిరా మరి అధికారులని అడిగే ప్రయత్నం చేసిరా? మేము చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి మా ఇట్లు ఉన్నాయని చెప్పిరా మీరు?
మేము అక్కడికి ఎందుకు మనం కాపాడుకుంటాం అని కార్పొరేటర్ వచ్చి మాట్లాడిండు ముద్దం నరసింహ. ఇక ఆయనకు మించి ఇక మేము ఎందుకు దాటిపోవాలి అని అంతట్లోనే ఆగినాం. మనం పెద్దల ఎందుకు వాళ్ళ గౌరవంతో ఇవ్వాలని ఇచ్చినాం మేము అంతేగాని
ఏం చెప్తారు మీరు అధికారులకే కానీ ప్రభుత్వానికే కానీ ఏం కోరుకుంటారు మీరు?
సార్. సార్ మాది మాకు కావాలి సార్, మా ఇండ్లు మాకు కావాలి. మేము చచ్చిన ఇంట్లోనే చస్తాం, బతికిన ఇంట్లోనే బతాం.
కానీ ఇక్కడ అధికారులు చూస్తే మాత్రం ఏదైతే బఫర్ జోన్ సంబంధించి ఏదైతే చెరువుకు ఆనుకుని ఉన్నాయి అవి అక్రమ కట్టడాలకు నిర్ధారించిన తర్వాతనే కూర్చున్నారు కదా.
లేదు సార్, లేదు సార్, మాకు ఇంతవరకు ఒక్క నీళ్ళు రాలే, ఒక్క బిందె నీళ్ళు సుత ఒక్కటి అది రాలే మాకు. ఇంతవరకు చెరువు కట్టేయక ముందు సుత మాకు నీళ్ళు రాలే. ఇప్పుడు చెరువు కట్టేసినాక సుత ఇంకా మాకు న్యాయమైంది. కాకపోతే మమ్మల్ని అట్టి గరీబోళ్ళు అన్నమాట వాడి మమ్మల్ని పీదల్ని అది చేసుకుంటే ఎంతవరకు సారు? మాకు మంచిగా ఉండాలి, మా ఇండ్లు మాకు కావాలి సారు, మా ఇండ్లు మాకు ఉండాలి.
ఎన్ని గజాలు ఉందమ్మా మీ ఇల్లు?
సార్ తెలియదు, మా ఆయనే కొన్నాడు, అది నాకు తెలియదు. ఇక ఇవి ఉన్నాయి సారు. మాది ఉండాలి సారు ఇల్లు. దయచేసి రేవంత్ రెడ్డికి దయచెప్పి మా పిల్లలు, మా వికలాంగుల బాబుకు మాకు అన్ని సాయం చేసి మాకు ఉంచండి సార్, మా ఇల్లు మాకు ఉంచాలి అంతే సార్.
బోయిన్ చెరువుకు సంబంధించి ఏదైతే FTL buffer జోన్గా ఏదైతే నోటీసులు అధికారులు నోటీసులు జారీ చేస్తారో దాంట్లో అనుగుణంగా ఇక్కడ ఏదైతే నల్లపోచమ్మ దేవాలయం సంబంధించి ఈ టెంపుల్ కూడా నోటీసు ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ఈ టెంపుల్ కూడా బఫర్ జోన్ సంబంధించి చెరువుకు సంబంధించి వస్తుందని చెప్పేసి అధికారులు ఇక్కడ ఈ టెంపుల్ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఏదైతే ఈ టెంపుల్ సంబంధించి ఈ బోయిన్ చెరువుకు సంబంధించి ఈ బోయిన్ చెరువుకు సంబంధించి ఏదైతే బఫర్ జోన్గా గుర్తించిన అధికారులు సో ఈ నల్లపోచమ్మ దేవాలయం అంటే ఏదైతే 120 పైన కుటుంబీకులే కాకుండా సో ఏదైతే టెంపుల్కి సంబంధించి కూడా మనం చూడొచ్చు ఇప్పుడు విజువల్లో ఏదైతే టెంపుల్ చూసుకుంటే ఈ టెంపుల్ సంబంధించి టెంపుల్లో కూడా నోటీసులు ఇచ్చి అధికారులు 7 డేస్లో తీసేస్తామని కూడా చెప్తున్నటువంటి. సో ఇక్కడ ఈ గుడి ఎన్ని రోజులైంది కట్టి ఏంటి అనేది ఇక్కడ కొంతమంది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనము. బ్రదర్, ఈ టెంపుల్ ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంది?
ఒక 50-60 ఇయర్స్ నుంచి ఉన్నది అన్న. ఇప్పుడు మేము ఉన్నది ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడ. ఇప్పుడు మేము పుట్టిందే ఇక్కడ. మా తాత వాళ్ళు ఉంటుండే ఇక్కడ ఫస్ట్. మా తాత వాళ్ళు మొత్తం ఇదంతా ల్యాండ్ గిండ్ అంతా చెరువు ఉండేనంట, అంతా ఏం కాకుండా అన్న. ఫస్ట్ ఇల్లులే ఉండే. ఇల్లుల తర్వాత మేము అంతా ఇదంతా కట్టుకొని మేము అంతా వేసుకున్నాం అన్న. ఇప్పుడు ఒక వారం ఒక 1 వీక్ కింద నోటీసులు వచ్చినాయి అన్న మాకు. ఏమని ఇట్లా ఇల్లు మీరు చెరువులో ఉంటుండే, చెరువులో అంతా కబ్జా చేసుకొని మీరు ఇల్లులు కట్టుకొని ఉన్నారు అని చెప్పారు అన్న. అయితే మేము అవంతా ఏం చేయలే అని మేము అలా చెప్తే వాళ్ళు నోటీసులు ఇట్లా మేము తీసుకోకపోయినా వాళ్ళు ఇంట్లో ఇట్లా పెట్టేసి ఇట్లా గేట్కి అతికిపెట్టి మా ఫోటో తీసుకొని వెళ్ళిపోయారు అన్న. వాళ్ళు ఇచ్చిన నోటీసులు ఇచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ రాలేదు అన్న, ఇచ్చేసి ఇట్లా వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇట్లా మీ మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చినారు అన్న.
సో ఏం చెప్తారు మరి ఇప్పుడు ఏదైతే మీ కుటుంబీకులే కాకుండా గుడికి కూడా నోటీసులు ఇవ్వచ్చు?
అవునా, నా గుడికి కూడా వచ్చింది. ఇప్పుడు గుడికి వస్తే ఇప్పుడు ఏం చేస్తాం అన్న? గుడికి వస్తే ఏం చేయలేము. గుడి అమ్మవారు వచ్చి అడుగుతుందా ఏమో, ఏం చేయలేము ఇప్పుడు. అయితే ఇప్పుడు ఎవరిని అడగాల, మాకు కూడా ఏం అర్థమవుతలేదు అన్న.
సో మొత్తానికి ఏం కోరుకుంటున్నారు మరి మీరు ఇక్కడ?
ఏం కోరుకుంటలే అన్న, మేమైతే ఇక్కడికి ఏం పోము, ఏమన్నా వస్తే మేమైతే పెద్ద నొల్లి చేద్దామని అనుకుంటున్నాం అన్న, అంతే అన్న, ఇంకేం లేదు.
మీరు చూస్తున్నారు కదా. సో మొత్తానికి ఏదైతే ఇక్కడ బోయిన్ చెరుకు సంబంధించి ఏదైతే బఫర్ జోన్గా ఏదైతే నిర్ధారించిన తర్వాత ఏదైతే ఇక్కడ ఈ గుడి చూసుకుంటే మనకు గుడికి సంబంధించి ఇది కూడా బఫర్ జోన్లో ఉన్నది. సో దీన్ని కూడా నోటీస్ ఇచ్చేసి కూల్చేస్తామన్నటువంటి అధికారులు ఇక్కడ నోటీస్ కూడా ఇచ్చి వెళ్ళడం జరుగుతుంది. సో కానీ ఇక్కడ ఏదైతే ఇక్కడ ఉన్న నివాసాలు ఉన్న ప్రజలు మాత్రం ఇది 50 ఏండ్ల నుంచి ఈ గుడి ఉంది ఇక్కడ. సో మా తాతల తరాల నుంచి మేము చూస్తున్నటువంటి ఈ గుడి. సో ఈ గుడికి కూడా నోటీసులు ఇవ్వడం ఏందని చెప్పేసి వాళ్ళు కూడా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే చూసాం కదా మనం ఇప్పటివరకు ఏదైతే 125 కుటుంబీకులకు ఏదైతే నోటీసులు హైడ్రా నోటీసులు ఇచ్చింది. సో అలాగే ఏదైతే ఇక్కడ మనం చూస్తున్నటువంటి మన బ్యాక్లో గుడికి కూడా ఈ గుడికి నోటీస్ కూడా ఇచ్చినట్టు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఏదైతే ఇది టోటల్ మొత్తంగా బోయ చెరుకు సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ మేము ముందుస్తున్నాము. సో వీడియో జర్నలిస్ట్ రాజేష్తో వెంకట్, హైదరాబాద్.